ఈరోజు మటన్ కీమా ఫ్రై చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో చూద్దాం. ముందుగా అంటే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందామండి. ఫ్రై కదా, కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుంది. ఆయిల్ వేడెక్కాక ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్ వేసుకుందామండి. కొంచెం ఆనియన్స్ ఎక్కువ వేసాను నేను. పచ్చిమిర్చి కూడా ఎక్కువ వేసుకున్నానండి. ఇష్టం ఉన్న వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. కొంచెం కారంగా తింటాను కాబట్టి కొంచెం నేను ఎక్కువ వేసుకున్నాను. ఆయిల్లో ఇలాగే ఒక 5 నిమిషాలు వీటిని మగ్గనిద్దామండి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలాగే మగ్గనిచ్చాలి. కొంచెం కలర్ వచ్చిందండి, కొంచెం బ్రౌన్ మారింది కదా. ఇప్పుడు ఇందులో జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మళ్ళీ ఒక 2 సెకండ్స్ అలా ఫ్రై చేసుకుందాం. పచ్చి వాసన పోయే వరకు అది కొంచెం ఫ్రై అవ్వాలి. నెక్స్ట్ కొంచెం పసుపు వేసుకుందామండి. పసుపు మళ్ళీ ఒకసారి కలుపుకొని కడిగి పెట్టుకున్న, నేను పావు కేజీ తీసుకున్నానండి మటన్ కైమా, దాన్ని ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు అంటే పూర్తిగా కైమా తీసుకోకుండా కొంచెం నాకు బోన్స్ ఇష్టం కాబట్టి అందులో బోన్స్ కూడా మిక్స్ చేశాను. సో ఇలాగా ఒక 5 నిమిషాలు దగ్గరికి అయ్యే వరకు, నీళ్ళని బయటకు వచ్చే వరకు మగ్గించుకుందాం. లైట్గా ఉడికిందండి, కొంచెం వాటర్ అయితే బయటకు వచ్చి తగ్గింది కదా. సో ఇప్పుడు మనం ఇందులో సాల్ట్, కారం వేసుకుందాం. ఇది రాక్ సాల్ట్ అండి నేను వేసేది. నెక్స్ట్ కొంచెం మిర్చి ఎక్కువ వేసుకున్నాం కాబట్టి నేను రెడ్ చిల్లీ పౌడర్ తక్కువ వేస్తాను.
బాగా కలిపేసుకొని మళ్ళీ ఉడకడానికి ఒక 5 మినిట్స్ వదిలేద్దామండి. ఇప్పుడు మనం మటన్ కైమాలోకి సరిపడా మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. అందులోకి ఫస్ట్ 2 గ్రీన్ ఇలైచీ తీసుకోవాలి, 2 గ్రీన్ యాలక్కాయలు, ఇవ్వండి, ఒక 3 లవంగాలు, ఒక పెద్ద దాల్చిన చెక్క. ఈ మూడింటిని మనం మెత్తగా పొడి కొట్టుకోవాలి. బాగా ఫ్రై అయిపోయిందండి, లాస్ట్లో ఉంది, చక్కగా ఉడికిపోయింది కీమా అంతా. ఇప్పుడు గరం మసాలా వేసుకుందాం. గరం మసాలా వేసేసాం కదా, ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. అంతే, టేస్టీ టేస్టీగా ఉండే మటన్ కైమా ఫ్రై రెడీ అయిపోయిందండి మన మటన్ కైమా ఫ్రై. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. పూరీకి, రోటీకి, రైస్లో కూడా చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి.